అందరికీ నమస్కారం అండి. నా పేరు కొండపల్లి ఫణికుమార్, సామాన్య కాపుని, కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని. ఈరోజు ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే కందుకూరు నియోజకవర్గం గుడ్లూరు మండలం దారకానిపాడు గ్రామంలో జరిగిన ఒక అమానుష ఘటన వారి దృష్టికి వచ్చి మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు ఆ బాధితురాలికి ఏదైతే ఒక పొలము, 4 ఎకరాల పొలము, పిల్లలకి 2-2 ఎకరాల పొలము పిల్లలిద్దరికి, తర్వాత ఒక బాధితుడికి ఆ కుటుంబంలోని ఇంకో బాధితుడికి అతను పూర్తిగా వెన్నుముక దెబ్బతిని అతను దాదాపుగా మంచానికి అతుక్కొని ఉన్నారు. అది త్వరలోనే ఆయన బాగోవాలని కోరుకుంటూ ఆయన కూడా 4 ఎకరాల పొలం ప్రకటించారు. అంతా బాగుంది సార్. తర్వాత ఒక 2 విషయాలు మీ దివ్య సముఖమునకు తీసుకురావాలని నా కోరికతో ఈ వీడియో చేస్తున్నాను సార్. ఒక 2 విషయాలు సార్. ఆ అమ్మాయి తిరుమల శెట్టి సుజాత, ఎవరైతే చనిపోయిన లక్ష్మయ్య నాయుడు ఉన్నారో వారి భార్య. ఆ అమ్మాయి కొంచెం చదువుకున్న అమ్మాయి, డిగ్రీ బీకామ్ కంప్యూటర్స్ చేసిన అమ్మాయి. ఆ అమ్మాయికి ఏదైనా గ్రేడ్ 4 కానీ గ్రేడ్ 5 కానీ ఒక ఉద్యోగం ఉపాధి చూపించడంలో అది ప్రకటన రాలేదు సార్. తర్వాత ఇంకొకటి, ఆ రెండవ ఇంకొక బాధిత కుటుంబం ఉంది సార్. వారు వచ్చేటప్పటికి తిరుమల శెట్టి భార్గవ్, ఆ అబ్బాయి కూడా కాలు ఫ్రాక్చర్ అయింది సార్. మీరు 3 లక్షల రూపాయలే ఆర్థిక కొంచెం ఆర్థిక సహాయం అని చెప్పి అందిస్తున్నారు. అది కొంచెం మీరు దాని ఎందు మీ ఈ విషయం తీసుకొస్తున్నాను సార్. ఆ అబ్బాయికి కూడా కొంచెం ఒక మంచి ఏదైనా వారు కూడా వారి స్థితి కూడా మీకు తెలియజేస్తాను. వారి తండ్రి గారు వేణుగారు, వారు ఏ పని చేయలేని స్థితి. తల్లిగారు రమాదేవి గారు, వీళ్ళిద్దరూ ఇద్దరు కొడుకులు. తిరుమల శెట్టి వేణుగారికి ఇద్దరు కొడుకులు. ఒక అబ్బాయి వచ్చేటప్పుడు నరసింహనాయుడు, ఇంకొక అబ్బాయి భార్గవ నాయుడు. ఏదైతే ఈ భార్గవ నాయుడు నరసింహనాయుడు ఏంటంటే వీళ్ళు ట్రాక్టర్కి మట్టి తోలటానికి వీళ్ళు వెళ్ళే పనులు సార్. వీళ్ళు 10,000 15,000 జీతాలు మంచి పెద్ద ఆదాయం లేదు సార్. ఇద్దరిలో కూడా ఇప్పుడు ఒక అబ్బాయి కుంటుపడ్డాడు. ఆ కాలు కూడా ఎప్పటికీ అనేది సెట్ అవుతుంది అనేది కరెక్ట్గా గ్యారంటీగా ఇన్నాళ్ళు ఈ సంవత్సరాను 6 నెలలను 2 ఏళ్ళను కరెక్ట్గా చెప్పలేదు. దానివలన ఆ బాబుకు కూడా ఏదైనా కొంచెం పొలం రూపంలో కానీ ఏదన్నా 2 ఎకరాలు 3 ఎకరాలు ఆ అబ్బాయికి కూడా కొంచెం ప్యాకేజీ ప్రకటిస్తారని చెప్పి దాని గురించిగా ఈ వీడియో చేస్తున్నాను సార్. మీ దృష్టికి తీసుకొస్తున్నాను. దయించి ఆ తిరుమల శెట్టి. అది కాకుండా ఇంకొక విషయం ఏంటంటే ఆ అబ్బాయికి సంబంధించి సొంత ఇల్లు ఉంది సార్. ఆ ఇల్లు కూడా దాని మీద కూడా ఇంటికి లోనే 4 లక్షలు ఉంది సార్. కొంచెం ఆ అబ్బాయి ఎందుకు కూడా మీరు దయించి కొంచెం న్యాయం జరిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను సార్. మా కాపు సామాజిక వర్గానికి చెందిన అబ్బాయి కొంచెం దీని ఈ విషయం ఒకటి కూడా మీ దివ్య సమూహం తీసుకొస్తున్నాం సార్. ఇది ఒకటి స్పందించండి సార్. ఇంత ఆ అమ్మాయికి ఒక ఉద్యోగం, ఈ అబ్బాయికి కూడా ఏదన్నా ఒక శాశ్వతంగా ఏదన్నా ఆయనకి భరోసా ఉండేలాగా ఏదన్నా అబ్బాయికి పొలం కానీ ఏదన్నా ఈ ప్యాకేజీలో కొంచెం ప్రకటించండి సార్. ఏది ఏమైనా సరే మీరు మంచి నిర్ణయం తీసుకున్నారు, బాగుంది. కానీ ఏదైతే ఆ నిందితుడు ఉన్నాడో ఆ నిందితుడు హరిశ్చంద్ర ప్రసాద్ అనే వ్యక్తి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కఠిన శిక్ష మాత్రం పడాలి సార్. ఇది మాత్రం ఇది ఉపేక్షించొద్దు. ఇది ఎట్టి పరిస్థితుల్లో మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. మా కాపు సమాజం మీద దాడిగానే కొంతమంది మేము భావించాల్సి వస్తుంది. ఆ అబ్బాయి అనేది బయటకు వచ్చాడు అంటే 2-3 నెలల్లో మళ్ళీ బెయిల్ మీద బయటకు వచ్చాడంటే ఇది మా కాపు సమాజం మీద దాడి అనే మేము భావించాల్సి వస్తుంది సార్. ఆ అబ్బాయి మాత్రం ఎటువంటి రాజకీయ జోక్యాలు జరగకుండా కఠినంగా చట్ట ప్రకారంగా ఎటువంటి శిక్షలు పడతాయో అట్లాంటి శిక్షలు కఠినంగా ఇంకోసారి ఇలాంటి సంఘటనలు బయటికి ఇంకో బయట ఎక్కడా కూడా బాహ్య ప్రపంచంలో ఎక్కడ జరగకుండా కఠినమైన శిక్షలు విధించాలని, ఎటువంటి రాజకీయ ప్రయోగాలు ఒత్తిడులు లేకుండా నిష్పక్షపాతమైన దర్యాప్తు జరిపించాలని నేను మీకు కూటమికి నేను సపోర్ట్ చేసి నేను ఓటేసిన ఒక సామాన్య పౌరుడిగా నేను మీకు చెప్తున్నాను సార్. ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ అబ్బాయికి మాత్రం ఎవరైతే కాకర్ల హరిశ్చంద్ర ప్రసాద్ అతనికి మాత్రం కఠినమైన శిక్ష మాత్రం పడాలి సార్. అది నమస్కారం.